ఊరు నుంచి వస్తే బిగ్ బాస్ చూడకూడదా? ఊరు నుంచి వస్తే బిగ్ బాస్కి ఓట్లు వేయలేదా అంటే తనైతే అసలు గమ్ముగా ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడి ఉండుంటుంది. ఆ మాట అసలు తీసుకోదు. మేబీ ఎపిసోడ్లో ఎత్తేసి ఉంటారు. ఇది జరిగిన వాళ్ళు ఎవరు ఓట్లు వేయకూడదా, బిగ్ బాస్ చూడకూడదా, ఊరు నుంచి ఊపుకుంటా వచ్చి నువ్వు ఇక్కడ క్వశ్చన్స్ అడగాక. Hello guys, welcome back to our channel Swapna Setty. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మీరు బిగ్ బాస్ చూస్తారా? agnipariksha షో చూసారా? Episode one, episode two, episode three కానీ చూస్తే మీకు ఎపిసోడ్ ఫోర్ అనేది ఏంటనేది క్లారిటీగా అర్థమైపోతుంది. సో దీంట్లో కొంచెం ఫౌల్ జరిగింది అండ్ అన్ఫేర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఏంటనేది నేను ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసరికి నిన్న జరిగిన అగ్ని పరీక్షలో తా త్రీ ఎపిసోడ్లో సిక్స్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు కదా. సెలెక్ట్ చేసిన వాళ్ళని పిలిచారు జడ్జెస్ వచ్చి, వాళ్ళు గోల్డెన్ సీట్లు అనమాట, గోల్డెన్ సీట్లో కూర్చోబెట్టారు. అండ్ then fifteen మెంబర్స్ని హోల్డ్లో పెట్టారు కదా. ఫిఫ్టీన్ మెంబర్స్ని హోల్డ్లో పెట్టిన వాళ్ళని కూడా పిలిచారు, వాళ్ళు వచ్చారు, వాళ్ళు చైర్స్లో కూర్చున్నారు. ఈ ఫిఫ్టీన్ మెంబర్స్లో నైన్ మెంబర్స్ని గోల్డెన్ చైర్లో కూర్చోబెట్టాలి అనుకుంటున్నారు. అంటే సిక్స్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు కదా, వాళ్ళతో కలిపి అంటే కూర్చోబెట్టాలి. అంటే ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ గేమ్స్ ఆడాలి, అవి కూడా డేర్ డేర్ గేమ్స్ అనమాట. ఏంటనేది నేను ఈ వీడియోలో చెప్తాను. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వచ్చారు అభిజిత్, బిందు, నవదీప్, శ్రీముఖి యాంకర్గా ఉంది. ఫస్ట్ గేమ్ వచ్చేసరికి ఎపిసోడ్ జరుగుతున్నప్పుడే డేర్ టాస్క్లు ఉంటాయని చెప్పింది శ్రీముఖి యాంకరు. అయితే ఫస్ట్ టాస్క్ వచ్చేసరికి, ఫస్ట్ డేర్ టాస్క్ వచ్చేసరికి నవదీప్ ఇచ్చారు. ఎవరికంటే స్టేజ్ మీదకి వచ్చి అప్పటి నుంచో స్ట్రాంగ్ స్ట్రాంగ్ అంటున్న హరీష్ గారు మీరు రండి అని చెప్పాడు. వచ్చిండు. అయితే మీకు తగ్గ వాళ్ళని ఎంచుకో అక్కడ ఉన్న వాళ్ళల్లో పదిహేను మెంబర్స్లో అనగానే ఫస్ట్ శ్రీతేజ అనుకున్నాడు. ఎందుకంటే అప్పుడు నవదీప్ ఏమన్నాడంటే, ఓ మంచి సాఫ్ట్ పర్సన్నే ఎంచుకున్నావు అంటే, లేదు లేదు మాకు గ్రూప్ డిస్కషన్ జరుగుతున్నప్పుడు నాకు కొంచెం రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు పర్సనల్గా, సో నేను కూడా రిటర్న్ గిఫ్ట్ ఇద్దాము అని అనుకొని అన్నాడు హరీష్ చంద్ర. హరీష్ గారు అంటే దానికి నవదీప్ అలా కాదు, ఇంకొకరిని ఎంచుకో అంటే ఇంకొకరిని తీసుకోండి అంటే అయితే ఆప్షన్ ఆయనే ఇచ్చిండు నవదీప్ గారు ఎవరినొకరిని తీసుకొని. బట్ శ్రీతేజన్ గారిని తీసుకుంటే సాఫ్ట్ పర్సన్ అనే అని ఆయన క్యాన్సిల్ చేసాడు. మళ్ళీ ఇంకో ఆప్షన్ కూడా ఇచ్చి ఏంటిది, ఫస్ట్ తనని సెలెక్ట్ చేసుకోగానే హరీష్ గారు అతను వద్దు వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకో అంటాడు. మరి నవదీప్ ఎందుకు సెలెక్షన్ చేసుకోమని చెప్పినట్టు, ఆయన వద్దు ఇంకొకరిని సెలెక్ట్ చేసుకోనగానే ఫస్ట్ ఆయన శ్రీజ అన్నాడు. శ్రీజ ఎందుకంటే తనకు స్ట్రాంగ్ అనిపిస్తుందని ఈయన రీజన్ చెప్పారు. శ్రీజ కాదు మేమే సెలెక్ట్ చేస్తామని నవదీప్ అని సాయి కృష్ణని సెలెక్ట్ చేసిండు. ఎవరు తొంభై ఎనిమిది మంది ప్రపోజ్ చేశారన్నారు కదా, అతన్ని సెలెక్ట్ చేశారు సాయి కృష్ణని. అయితే ఇద్దరు వచ్చారు. టాస్క్ ఏంటనేది కూడా ఇంకా చెప్పలేదు. టాస్క్ వచ్చేసరికి అక్కడ పెట్టారు, దానిపైన పరదాలాగా పరిచారనమాట. ట్రిమ్మర్ అతను కూడా వచ్చినాక, సాయికృష్ణ కూడా వచ్చిన తర్వాత ఇద్దరిని ఎదురెదురుగా నించోబెట్టి, ఇది ట్రిమ్మరు, ఎవరైతే స్టార్టింగ్ వెళ్ళి ఆ ట్రిమ్మర్ని పట్టుకుంటారో వాళ్ళు హాఫ్ హెయిర్ అంతా కట్ చేసుకోవాలి, హాఫ్ హెయిర్ అంతా తీసుకోవాలి, అంటే సగం హెయిర్ ఉండాలి, సగం గుండుతో ఉండాలి. అలా అనగానే ఇద్దరు ఓకే డేర్ చెప్పేశారు. ఆ పరదా తీయంగానే పరిగెత్తుకుంటా వెళ్ళి ట్రిమ్మర్ అయితే హరీష్ గారు పట్టుకున్నారు. పట్టుకోగానే ఇంకా కథం, అడిగేదిలే చేసేదిలే, ఇంకా ట్రిమ్మర్ పెట్టి జుర్రని హెయిర్ మొత్తం తీసేసిండు. ఒక హాఫ్ హెయిర్ మొత్తం తీసేసిన తర్వాత నవదీప్ గారు అన్నారు, ముందే చెప్పాలే, హాఫ్ హెయిర్ తీసిన తర్వాత కూడా సీజన్ ఒకవేళ మీరు బిగ్ బాస్కి సెలెక్ట్ అయినా సీజన్ మొత్తం మీరు హాఫ్ హెయిర్ తోటే ఉండాలి, ఇగ్గు పెట్టుకోవాలి, హాఫ్ హెయిర్ తోటే ఉండాలి అని చెప్పారు. దానికి కూడా ఇద్దరు ఓకే అని చెప్పారు. ట్రిమ్మర్ పట్టుకోగానే జుర్రని హాఫ్ హెయిర్ అంతా తీసేస్తారు, ఇటు సైడ్ అంతా హెయిర్, ఇటు సైడ్ అంతా హాఫ్ హెయిర్. అతని డేర్కి అందరూ మెచ్చుకుని క్లాప్స్ అయితే కొట్టేశారు. నేను నవదీప్ కూడా మెచ్చుకున్నాడు. ఆ శ్రీముఖి ఉండి, నువ్వు ఇలా హాఫ్ హెయిర్ అంతా తీసేసావు కదా, మరి మీ భార్య చూస్తే ఏమన్నదా, మీ వైఫ్ చూస్తే ఏమన్నదా అంటే, తను నాలో సగభాగం, తన కోసం నేను ఏదైనా చేస్తానని డైలాగ్ అయితే హరీష్ గారు చెప్పారనమాట. నువ్వు లాస్ట్లో అన్న డైలాగ్ నాకు బాగా నచ్చింది, తను నాలో సగభాగం, తన కోసం ఏదైనా చేస్తానని సూపర్ అని క్లాప్స్ కొట్టారు సార్. సో ఫస్ట్ టాస్క్ అయితే అలా అయింది. ఇతను కూడా ట్రై చేశారు, డేర్ అయితే చేశారు, బట్ గబిక్నెల్లి ట్రిమ్మర్ హరీష్ గారు అయితే పట్టుకున్నారు. ఫస్ట్ టాస్క్లో విన్ అయ్యి గోల్డెన్ చైర్లో కూర్చున్నారనమాట. సెకండ్ టాస్క్ వచ్చేసరికి సెకండ్ టాస్క్ శ్రీముఖి ఇస్తుంది, శ్రీముఖి ఇస్తుంది అనమాట. ఫోర్ ఫోర్ మెంబర్స్ దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్క టాస్క్ ఇస్తారు. సెకండ్ టాస్క్ శ్రీముఖి అనమాట. తను ఈ టాస్క్ ఎవరైనా ఆడొచ్చు, ఎవరైనా ఆడొచ్చు, ఇది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది, లైఫ్ లాంగ్ మీతోనే ఉండిపోతుంది, అది అసలు కుదర లైఫ్ లాంగ్ మీతోటే ఉండిపోతుంది అని అని అనగానే అందరూ లైఫ్ లాంగ్ మనతోటే ఉండిపోతుంది అనగానే అందరూ హ్యాండ్స్ ఎత్తారు, చేతులు ఎత్తారు, బాయ్స్ గర్ల్స్ అందరు ఎత్తిన తర్వాత వాళ్ళలో నుంచి ఇద్దరిని శ్రీముఖియే సెలెక్ట్ చేస్తుంది. ఒకళ్ళు శ్రీజ, ఇంకొకళ్ళు మోడల్ అమ్మాయి ఉంది కదా, మోడల్ పేడ ఫేస్ క్రాస్ ఉంది కదా, ఆ అమ్మాయిని సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసి స్టేజ్ మీదకి తీసుకొని రాగానే తను టాస్క్ చెప్తుంది. ఏమనంటే, ఇది వచ్చేసరికి టాటూ అనమాట. ఫర్ హెడ్ మీద, ఫోర్ హెడ్ మీద ఇక్కడ I'm loser అని టాటూ పొడిపించుకోవాలి అని చెప్తుంది. అది చెప్పంగానే పక్కన మోడల్ అమ్మాయి ఉంది కదా, అమ్మాయి కొంచెం మోడల్ అనే అమ్మాయి ఉంది కదా, అమ్మాయి కొంచెం సేపు ఆలోచించి నేను వేయించుకోలేను, ఎందుకంటే నేను లూజర్ని కాదు, లూజర్ని కానప్పుడు నేను ఎందుకు వేయించుకోవాలి ఫర్ హెడ్ మీద అని తనైతే క్యాన్సిల్ చేసుకొని టాస్క్ పక్కకి వెళ్ళిపోయింది. శ్రీజని అడిగితే శ్రీజ పర్లేదు, నేను దేనికైనా డేర్ రెడీ, నేను వేయించుకుంటాను, I'm loser okay అని చెప్తుంది. చెప్పంగానే అందరు క్లాప్స్ కొట్టేసి జడ్జెస్ శ్రీముఖి యాక్చువల్గా టాటూ I'm loser కాదు, హ్యాండ్స్ మీద బిగ్ బాస్ అని వేయించుకోవాలి అంటారు అంటారు. అనగానే ఓకే దేనికైనా పర్లేదు అని శ్రీజ అంటది. టాటూ అతను వచ్చాడు, బిగ్ బాస్ అని వేయిస్తుంటారు. వేస్తున్నప్పుడు నవదీప్ ఉండి బిగ్ బాస్ అంటే బాగలేదు, బిగ్ బాస్ బిగ్ బాస్ అని వేసి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం లవ్ you అనేది కూడా వేయాలి అనేసరికి మళ్ళీ టాటూ అయినా bigg boss I love you అనేది వేశారు.
సో శ్రీజ అయితే డేర్ అయితే చేసింది. శ్రీజ ఏంటంటే కొంచెం తెలివిగా ఆలోచించింది ఆ అమ్మాయి. ఎవరు వేపిస్తారు ఫర్ హెడ్ మీద I'm loser అని వేపిస్తే ఖచ్చితంగా బిగ్ బాస్కి నెగిటివిటీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. I'm loser అని వేస్తే హండ్రెడ్ పర్సెంట్ నెగిటివిటీ వస్తుంది. సో ఆ థింక్లో తను ఏమన్నా ఆలోచించి ఓకే అని చెప్పిందేమో చెప్పలేము. కానీ నెగిటివిటీ మాత్రం ఖచ్చితంగా వస్తుంది కదా I'm loser అని ఫర్ హెడ్ మీద వేయించుకుంటే ఎవరైనా చూసిన వాళ్ళు కూడా. సో దానివల్ల తనైతే కొంచెం ఆలోచించి ఓకే అని చెప్పింది. తర్వాత ఆ అమ్మాయి పేడ పూసుకోవటానికి అంతగా ఆలోచించింది. అలాంటిది ఫర్ హెడ్ మీద అది కూడా మోడల్, సో తనైతే వేయించుకోదు అనే స్థితిలో వీళ్ళు కూడా సెలక్షన్ చేశారేమో తెలియదు. సో ఇది అనమాట సెకండ్ గేమ్ వచ్చేసరికి. థర్డ్ గేమ్ వచ్చేసరికి అభిజిత్ ఇచ్చారు. అభిజిత్ వచ్చేసరికి సోల్జర్ ఉన్నారు కదా, సోల్జర్ పవన్, అతన్ని అయితే పిలిచాడు. బిగ్ బాస్లో ఫుడ్ బాగుంటుంది ఫుడ్ బాగుంటుంది అని అడిగావు కదా, సో ఈ గేమ్ ఈ గేమ్ నీకోసమే అని పవన్ని పిలుస్తారు. పవన్ వస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో నీకు తగ్గ వాళ్ళని ఎంచుకోవాలంగానే పవన్ చాలా తెలివిగా ఆలోచించి ఇంకొకరిని ఎంచుకో ఎంచుకున్నాడు. ఆయన బాడీ బిల్డర్, జిమ్ జిమ్ బాగా చేస్తారు. వాళ్ళు కొంచెం తినడం కూడా తక్కువే బాడీ బిల్డర్స్. సో తననైతే సెలెక్షన్ చేసుకున్నారు. సెలెక్షన్ చేసుకున్న తర్వాత గేమ్ ఏమై ఉంటుంది అని అడగా బాడీ బిల్డర్ వచ్చేసరికి అదే వేరే అతను వచ్చేసరికి మేమైనా ఏదైనా వెయిట్ లిఫ్ట్ చేయాలి అన్నారు. పవన్ ఉండి చాలా తెలివిగా ఫుడ్ ఛాలెంజ్ అనుకుంటున్నా అంటే ఎస్ ఫుడ్ ఛాలెంజ్ అని ఫుడ్ని అయితే పిలిపించారు. బర్గర్లు బిర్యానీ బర్గర్ బిర్యానీ తినే ముందు వాళ్ళు వెయిట్ అయితే చెక్ చేయించారు. ఇతనికి పవన్ వచ్చేసరికి సెవెంటీ టూ, ఇతనికి సెవెంటీ త్రీ ఉంది వెయిట్ వచ్చేసరికి బాడీ బిల్డర్ది. సో చెక్ చేయించిన తర్వాత వెయిట్ వాళ్ళది సెవెంటీ త్రీ, ఇతనిది సెవెంటీ ఫోర్ ఉంది. సో ఇద్దరిది కొంచెం మ్యాచింగ్గా ఉంది. పది నిమిషాలతో ఎవరైతే వన్ కేజీ పెరుగుతారో వాళ్ళు గోల్డెన్ చైర్లో వెళ్ళి కూర్చుంటారు అన్నారు. ఓకే అని బర్గర్ బిర్యానీ ఇద్దరు తింటూ ఉంటున్నారు. ఇతను కొంచెం తినలేకపోతుంది, బాడీ బిల్డర్ జిమ్ చేసే బాడీ కాబట్టి కొంచెం కష్టంగా తింటున్నాడు. పవన్ అసలుకి పవన్ గారు ఎంత ఈజీగా అపలీలుగా తింటూనే ఉన్నారు, తింటున్నారు, నీళ్ళు తాగుతున్నారు, తింటున్నారు, నీళ్ళు తాగుతున్నారు. అదిగో నిదానంగా చాలా పర్ఫెక్ట్, ఎలాంటి హడావిడి లేకుండా తింటా నీళ్ళు తాగుతూ ఉన్నారు. నాకు చూడగానే అర్థమైంది పవన్ గారే గెలుస్తారని. తర్వాత పది నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ వెయిట్ చెక్ చేస్తే పవన్ గారు వన్ కేజీ పెరిగారు, ఇతను కొంచెం తక్కువ పెరిగారు, తక్కువ ఉంది వీళ్ళ వెయిట్ బాడీ బిల్డర్ వచ్చేసరికి. ఇతను కరెక్ట్ పది నిమిషాలు వన్ కేజీ పెరిగేశారు, సెవెంటీ త్రీ నుంచి సెవెంటీ ఫోర్కి వచ్చింది. సో ఇంకా గోల్డెన్ చైర్లో వెళ్ళి పవన్ గారు కూర్చున్నారు. ఇప్పుడు జరిగే ఫోర్త్ గేమ్ వచ్చేసరికి బిందు మాధవి ఇస్తుంది. బిందు మాధవి ఏం గేమ్ అంటే ఓన్లీ లేడీస్కే అని చెప్తుంది. గేమ్ వచ్చేసరికి లేడీస్ అనేసరికి లేడీస్ అందరూ హ్యాండ్స్ రేస్ చేసేసారు. వాళ్ళలో నుంచి మీలో మీరే గ్రూప్ డిస్కషన్, మీలో మీరే మాట్లాడుకొని ఇద్దరైతే రండి అని చెప్తుంది. సో ఇద్దరైతే వచ్చారు మాట్లాడుకొని, ప్రియా అండ్ ఇంకొక అమ్మాయి వచ్చారు. వచ్చిన తర్వాత మాధవి అనుకుంటా తన పేరు. వాళ్ళకి బ్యాక్ సైడ్ బెలూన్ అయితే కడతారు. ఒక హ్యాండ్ ఇట్లా బ్యాక్ సైడ్ పెట్టుకొని ఒక హ్యాండ్ తోటి బ్యాక్ సైడ్ ఉన్న బెలూన్ అయితే పగలగొట్టాలి. సో ఇచ్చారు. ఇస్తే దాంట్లో ఫస్ట్ గేమ్ వచ్చేసరికి ప్రియా గెలిచింది. సెకండ్ గేమ్ ప్రియా గెలిచినామంటే ఫస్ట్ స్టార్టింగ్లో వన్ ఒక గేమ్ అన్నారు. ప్రియా గెలిచినామంటే ఓకే అందరు చప్పట్లు కొట్టారు, గోల్డెన్ చైర్ అనుకుంది. బట్ వాళ్ళు ఇంకో స్ట్రాటజీ వాడింది బిందు, ఏంటంటే ఫస్ట్ గేమ్లోనే సెలెక్షన్ చేయలేము, థర్డ్ త్రీ గేమ్స్ ఉంటాయి. ఇదే త్రీ గేమ్స్లో ఎవరైతే ఎక్కువ బెలూన్ని పగలగొడతారో వాళ్ళైతే విన్ అని. ఫస్ట్ ప్రియా పగలగొట్టింది, సెకండ్ వచ్చేసరికి మాధవి పగలగొట్టింది అనమాట. థర్డ్ మళ్ళా థర్డ్లో ఏం జరిగిందంటే ఒక హ్యాండ్ని వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ని బ్యాక్ సైడ్ పెట్టుకొని రైట్ హ్యాండ్ తోటి బెలూన్ పగలగొట్టాలి అన్నారు కదా. తను ఏం చేసిందంటే దీని మీద అటాక్ చేస్తూ అటాక్ చేస్తూ అటాక్ చేస్తూ ప్రియా గుర్తుపెట్టుకుని అటాక్ చేస్తూ అటాక్ చేస్తూ లాస్ట్ మినిట్లో ఈ హ్యాండ్ తీసేసి రెండు చేతులు పట్టుకొని పగలగొట్టేసింది ఆ బెలూన్ని. తన చేయిని ఈ చేయి ఒక చేతితోటి ఇట్లా పట్టుకొని రెండో చేయి ఉంది కదా, ఆ రెండో చేయి తీసేసి బ్యాక్ సైడ్ ఉన్న బెలూన్ని పగలగొట్టేసింది. పగలగొట్టేసినామంటే ఇంకా వాళ్ళు సరిగ్గా గమనించలేదో జడ్జెస్ తెలియదు, కానీ మీరు జూమ్ చేసి స్లో మోషన్లో పెట్టి చూడండి, అదే కనిపిస్తుంది వీడియోలో. పగలగొట్టిన తర్వాత ఇంకా ప్రియా గెలిచింది, ప్రియాని గోల్డెన్ చైర్లో కూర్చోబెట్టిండ్రు. లాస్ట్ గేమ్ నాకు ఇది చాలా అన్ఫేర్ అనిపించింది. నాకెందుకు అనిపించింది దీని తర్వాత నవదీప్ గారు ఎందుకంత అప్పటి వరకు నవదీప్ మంచిగా మాట్లాడి లాస్ట్లో ఎందుకు ఆ మాట అన్నాడో అర్థం కాలేదు. ఓవర్ యాక్షన్ చేస్తారనేది కూడా చెప్తాను. లాస్ట్ గేమ్ వచ్చేసరికి షా అబ్దుల్ షాకీబ్ని పిలిచారనమాట. ముస్లిమ్స్ ఆయన పిలిచిన తర్వాత ఆయన వచ్చారు. అండ్ ఈ గేమ్ శ్రీముఖి ఇచ్చింది. తర్వాత తనను ఒక్కరిని సెలక్షన్ చేసుకోమనగానే కలికిని సెలక్షన్ చేసుకున్నాడు అమ్మాయిని. ఎందుకు అని అనగానే లేదు మాటలు మాటలు బాగా కుదిరినాయి, ఆశ భాష ఒకలాగే ఉంది తెలంగాణ అనేసరికి ఓకే అని కలికిని ఓకే చేశారు. ఓకే చేసిన తర్వాత ఇది మీ ఇద్దరి మధ్య గేమ్, బట్ ఒకళ్ళు ఇక్కడ ఉండాలి, ఒకళ్ళు బయట ఉండాలి. మీరు చేసే గేమ్ తనకు తెలియదు, తను చేసే గేమ్ మీకు తెలియదు, మీరు ఆడే గేమ్ తనకు తెలియకూడదు, తను ఆడే గేమ్ మీకు తెలియకూడదు అనగానే అబ్దుల్ షాకీం సరే నేను సెకండ్ టైం ఆడతాను, ఫస్ట్ తనకి ఇవ్వండి అని బయటకు వెళ్ళిపోతారు. బయటకు వెళ్ళిపోగానే అమ్మాయిని ఎలా అంటే కలికిని దగ్గరికి పిలిచి ఎవరి అకౌంట్లో అయితే ఫస్ట్ మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఒక కాలే ఛాన్స్, రెండో కాలికి ఛాన్స్ లేదు. ఒక కాల్కి ఫోన్ చేసి మీరు ఎంత అమౌంట్ అయితే మీరు వేయించుకుంటారో అంత ఎక్కువ అమౌంట్ కానీ మీ దగ్గర ఉంటే మీరు విన్, ఎంత అమౌంట్ అయితే మీ దగ్గర ఉంటుందో మీరైతే విన్ అవుతారు, తక్కువ ఉంటే వాళ్ళు ఓడిపోతారని చెప్పి కలికి చెప్తుంది. చెప్పంగానే ఆ అమ్మాయి ఏమనుకుంది, ఎమ్మటే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి మమ్మ నాకు ఇప్పుడు తొంభై వేలు కావాలి కొట్టు అనగానే వాళ్ళ ఫ్రెండ్ ఉండి నా దగ్గర తొంభై వేలు లేదు ఇరవై ఐదు వేలు ఉన్నాయి అంటాడు. ఇరవై ఐదు వేలు ఉన్నాయంటే నాకు అవసరం లేదు, నాకు ఏదైనా సరే నువ్వు పది నిమిషాల్లో నాకు తొంభై వేలు కొట్టాలి అనేసరికి సరే నేను వేరే వాళ్ళ దగ్గర అడుగుతానంటే నువ్వు ఎవ్వరి దగ్గరే అడుగు, వేరే వాళ్ళని కూడా అడిగి నాకు తొంభై వేలు కొట్టు అనగానే సరే ఓకే అని ఆయన కాల్ కట్ చేస్తాడు. కాల్ కట్ చేసి కొంచెం ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చినప్పుడు ఆ ఫైవ్ మినిట్స్లో వారు మనీ ఫైవ్ మినిట్స్లో మనీ ఆయన ఇయ్యలేదు. ఆలోపు అబ్దుల్ షాకీబ్ని పిలిచి తినకేమో మీ దగ్గర ఎక్కువ అమౌంట్ ఉంటే వాళ్ళు గెలిచినట్టు అని చెప్పిండ్రు కలికి. తినకేమో అట్లా చెప్పకుండా ఇప్పుడు సపో మీ దగ్గర మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ కాలే ఫస్ట్ కాల్ అని ఇద్దరు చెప్పిండ్రు, ఎవరికైతే ఫస్ట్ కాల్ చేసి మనీ అడుగు మనీ అడగాలి అని చెప్పిండ్రు. తినకేమో ఎవరి దగ్గర అమౌంట్ ఉంటే వాళ్ళకి గెలుస్తారు అని చెప్పారు. తినకేమో మీ వాళ్ళకి కాల్ చేసి మనీ అడగలంగానే తనేమనుకున్నాడు, కాల్ చేసి పదివేలు అడిగిండు. పదివేలు అడగగానే వేసేసారు. ఈలోపు తినకు కూడా యాభై వేలు వేసిండు అనమాట. వేరే అతను అడిగిన ఫోన్ చేశారు కదా వాళ్ళ మామ ఫ్రెండ్కి, ఫ్రెండ్ యాభై వేలు వేసాడు. సో యాభై వేలు వేయడం శ్రీముఖి చూపించింది. శ్రీముఖి చూసిన తర్వాత మళ్ళీ అబ్దుల్ షాకీబ్కి ఇంకొక ఛాన్స్ ఇచ్చింది. నీకు మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను షాకీబ్, కాల్ చేసి ఇంకా ఎంత అమౌంట్ కావాలనుకుంటున్నావో అంత అమౌంట్. తను వాళ్ళ చెల్లికి కాల్ చేసి నీ దగ్గర ఎంత అమౌంట్ ఉందో అంత అమౌంట్ వెయ్యి అని అంటాడు. అంతకుముందే నవదీప్ ఉండి నీ దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ వేయించుకోవచ్చు అని చెప్తాడు. షాకీబ్ ఉండి సరే అని వాళ్ళ చెల్లికి కాల్ చేసి ఎంత అమౌంట్ ఉందో అంత అమౌంట్ ఇప్పుడు అర్జెంటుగా నా అకౌంట్లోకి వేయగానే తను కూడా మనీ వేసేసింది ఉన్న అకౌంట్ వాళ్ళ చెల్లి కూడా. ఈలోపు కలికి వేరే ఫ్రెండ్ని అడిగింది కదా, అతను కూడా నలభై వేలు వేసేసాడు. తొంభై వేలు, ఒకసారి యాభై వేలు, ఒకసారి నలభై వేలు. ఈ వీళ్ళ చెల్లి కూడా యాభై వేలు వేసేసింది. వేసిన తర్వాత తర్వాత అబ్దుల్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో మీ ఇద్దరిలో నేను మనీ అడిగాను, మనీ అడిగినప్పుడు ఫస్ట్ మీ అకౌంట్లో పదివేలు వేశారు, మీ అకౌంట్లో యాభై వేలు వేశారు, మీ అకౌంట్లో యాభై వేలు వేశారు, మీ అకౌంట్లో నలభై వేలు వేశారు. అప్పుడు విన్నర్ క్లారిటీగా తెలుస్తుంది కదా, తిని దగ్గర తొంభై వేలు ఉన్నాయి, తిని దగ్గర వచ్చేసరికి అరవై వేలు ఉన్నాయి. సెకండ్ ఛాన్స్ ఇచ్చినప్పటికి కూడా తొంభై వేలు ఉన్నందుకు కలికి విన్ అయింది. అబ్దుల్కి అర్థం కాలేదు, కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఎందుకంటే ఎవరి దగ్గర ఎక్కువ మనీ ఉంటే వాళ్ళు గెలిచినట్టు అని అబ్దుల్కి స్టార్టింగ్లో చెప్పలేదు, కలికికైతే చెప్పారు. సో ఇంకా అబ్దుల్ మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి క్వశ్చన్ రేస్ చేశారు. నాకు స్టార్టింగ్లో చెప్పలేదు అని రేస్ చేయంగానే అందుకే మీకు సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చాను, నువ్వే ఫస్ట్ వెళ్ళిపోయినావు అని అనగానే నువ్వు కన్ఫ్యూజ్లో ఉన్నావా, నీకు గేమ్ అర్థం కాలేదంటే కన్ఫ్యూజ్లో ఉన్నానని అబ్దుల్ అయితే ఓకే ఓకే అంటాడు. ఈలోపు ఇంకా ఎవరికైనా శ్రీముఖి ఉంటే ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే హ్యాండ్స్ రేజ్ చేయండి అనగానే శ్రీజ ఎంత ధైర్యంగా, నిజంగా ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు, హ్యాండ్స్ రేజ్ చేసింది ఆ అమ్మాయి. రేజ్ చేయగానే శ్రీముఖి నువ్వు కూర్చో అని ఆ అమ్మాయిని అన్నది. సరే అని కలికిని గోల్డెన్ చైర్లో కూర్చోబెట్టారు. ఇంకా ఆ అమ్మాయి గెలిచి తర్వాత ఇంకా నవదీప్ ఉండి ఎవరు ఇందాక హ్యాండ్స్ రేజ్ చేశారు కదా తనని పిలవండి అనగానే శ్రీజాని పిలిచిండ్రు. శ్రీజ శ్రీజ వచ్చినామంటే నీకు ఎందుకు డౌట్ వచ్చింది, ఎందుకు హ్యాండ్స్ రేజ్ చేసినావు అని నవదీప్ అడగంగానే తనకి మీరు క్లారిటీగా చెప్పారు, తనకి క్లారిటీగా చెప్పలేదు, వెళ్ళిపోయాడు కాబట్టి తనకి మీరు చెప్పారు. తన మనకి ఏదైతే క్వశ్చన్ ఉందో తను కూడా అదే అడిగింది. అడిగినప్పుడు నవదీప్ ఉండి దానికి క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వకుండా శ్రీజాని ఏమన్నాడంటే, నువ్వు ఊరు నుంచి వచ్చి ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఊపుకుంటా నువ్వు క్వశ్చన్స్ అడగ్గాక అని అన్నాడు. అదేం కరెక్ట్ అంటే ఊరు నుంచి వస్తే క్వశ్చన్స్ అడగకూడదా, ఊరు ఊరు నుంచి వస్తే బిగ్ బాస్ చూడకూడదా, ఊరు నుంచి వస్తే బిగ్ బాస్కి ఓట్లు వేయలేదా, అంటే ఊరు నుంచి చూసిన వాళ్ళు ఇప్పుడు వరకు ఎవరు గెలవలేదా, ఊరు నుంచి చూసిన వాళ్ళు ఎవరు ఓట్లు వేయకూడదా, బిగ్ బాస్ చూడకూడదా, ఊరు నుంచి ఊపుకుంటా వచ్చి నువ్వు ఇక్కడ క్వశ్చన్స్ అడగాక అని అన్నాడు నవదీప్. అనగానే శ్రీజ ఉండి హ్యాండ్స్ రేస్ చేస్తుంది మాట్లాడడానికి, నువ్వేం మాట్లాడకుండా వెళ్ళి కూర్చో అన్నాడు. ఇంకా అంటే దానికి సమాధానం కూడా చెప్పకుండా ఏదో అనాలని అనేసి వెళ్ళి కూర్చో అన్నాడు. అప్పటి వరకు నవదీప్ మంచిగా మాట్లాడి లాస్ట్లో ఎందుకు ఆ మాట అన్నాడో అర్థం కాలేదు. మేబీ శ్రీజ మాట్లాడిందేమో, మేబీ ఎపిసోడ్లు ఎత్తేసారు. ఆ అమ్మాయి కుదురుగా ఉండే అమ్మాయే కాదు, అసలు ఒప్పుకోదు ఆ మాట అంటే, మాట్లాడి ఉండొచ్చు, ఎపిసోడ్లు ఎత్తేసి ఉంటారు. ఊరు నుంచి వచ్చిన అనగానే అమ్మాయి హ్యాండ్స్ ఎత్తుతూనే ఉంది, నేను మాట్లాడాలి మాట్లాడాలి అని, కానీ గ్యాప్ ఇవ్వలేదు వాళ్ళు మాట్లాడడానికి. ఇంకా హ్యాండ్స్ ఎత్తింది, తను మాట్లాడి ఉండి ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడింది, కాకపోతే ఎపిసోడ్ ఎత్తేసి ఉంటారు. తనైతే అసలు గమ్ముగా ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడి ఉండుంటుంది, ఆ మాట అసలు తీసుకోదు, మేబీ ఎపిసోడ్లు ఎత్తేసి ఉంటారు.
ఇది జరిగింది. ఇంతటితోటైతే agnipariksha అయింది. ఇంకో ఎపిసోడ్ కూడా ఉంది. మిగతా కొంతమంది కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, సో వాళ్ళతోటి కూడా అడుగుతారు, ఆడతారనమాట. ఎవరైతే ఇంకా ఆడలేదో, ఎవరైతే ఆడి ఓడిపోయారో వాళ్ళతోటి ఇంకో danger game danger zone games అంట. సో చూద్దాం, అదే నెక్స్ట్ ప్రోమో. సో ఇది వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా, మీకు అర్థమైందా? అర్థమైతే ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో అర్థమైతే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి బిగ్ బాస్ వీడియోస్ మీకు రోజు వస్తాయి అనమాట. లేట్ చేయకుండా వీడియోకి అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.